మీరు ఐపీఎల్లో ఏ టీంనైనా చూడండి, లేదంటే టీం కెప్టెన్స్ని చూడండి, Sanju Samson అంత లో ప్రొఫైల్ మెయింటైన్ చేసేవాడిని మరొకరిని చూడలేరు. అసలు మ్యాచ్ ఉంటే తప్ప ఎక్కడ శాంసన్ గురించి హడావిడే ఉండదు. 2013 నుంచి దాదాపుగా 11 ఏళ్లుగా రాజస్థాన్ రాయల్స్తో శాంసన్కి అనుబంధం ఉంది. మధ్యలో 2 ఏళ్లు ఢిల్లీకి ఆడినా మళ్ళీ వెనక్కి వచ్చేసిన శాంసన్కు 2018 కంబ్యాక్ సీజన్లో రాజస్థాన్ కెప్టెన్సీ బాధ్యతలను అప్పగించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆటగాడి నుంచి నాయకుడి వరకు తను ఎదుగుతూ రాజస్థాన్ను కూడా ఓ మంచి టీంగా తీర్చిదిద్దాడు Sanju. Sanju కప్పులు తీసుకురాకపోయి ఉండొచ్చు, కానీ ఎక్కడ వివాదాలు జోలికి పోకుండా తమ టీంకి గతంలో ఉన్న ఆరోపణలు, మరకలు మళ్ళీ అభిమానులకు గుర్తుకు రాకుండా మంచి క్రికెట్ను టీం ప్రదర్శించేలా బ్యాకప్ సపోర్ట్ ఇస్తూ వస్తున్నాడు. ప్రత్యేకించి Yashasvi Jaiswal, England star batter Jos Buttler, Riyan పరాగ్ల రైజింగ్ని, fall బ్యాక్స్ని RR support చేసే తీరు చూడముచ్చటగా ఉంటుంది. ఈ సీజన్లో కేవలం ఒకే ఒక్క ఓటమితో ప్లే ఆఫ్స్ దిశగా రాజస్థాన్ దూసుకువెళ్ళడానికి కూడా సంజునే కారణం. కెప్టెన్గా తన టాక్టిక్స్ను చాలా కూల్గా అమలు చేస్తూ బౌలర్ల నుంచి మంచి ఫలితాలు రాబట్టడంతో పాటు ఓ బ్యాటర్గాను మంచి టచ్లో కనిపిస్తున్నాడు శాంసన్. 8 మ్యాచ్ల్లో 3 హాఫ్ సెంచరీలతో 314 పరుగులు చేసి ఆరెంజ్ క్యాప్ జాబితాలో 4వ స్థానంలో ఉన్నాడు. ఎక్కడా సోషల్ మీడియా హడావిడి లేకుండా, డప్పులు దరువుల సౌండ్స్ వినబడకుండా ఐస్ పెట్టేలా టీంను విజయాల బాటలో నడిపిస్తున్నాడు. తను సక్సెస్ అవుతున్నాడు Sanju Samson.